మీరు చూస్తున్నది పండు మిర్చి, అంటే రెడ్ మిర్చి. పండు మిర్చి ఎందుకు తెస్తాము? పండు మిర్చి కారం చేసుకోవచ్చు, చింతకాయ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. అందుకని నేనైతే ఒక 800 గ్రాములే దొరికినాయి నాకు రిలయన్స్లో. అవి తీసుకొచ్చి మంచిగా శుభ్రంగా కడిగి ఇట్లా క్లాత్తో తుడిచి మంచిగా టేబుల్ పై ఫ్యాన్ కింద ఆరబెట్టిన. ఆరిన తర్వాత మంచిగా ఇట్లా చాకు బట్టి సగానికి కట్ చేస్తూ మనం మిక్సీలో వేయాలి. ఎందుకంటే చింతకాయ తొక్క 10 కిలోలు పెడితే మనం బయట రుబ్బిస్తాం, కానీ ఇంట్లోనే. ఇవైతే మీరు చూసిన అన్ని పొడులు చేసిన అన్నమాట. జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ పొడి చేసిన, అట్లనే పోపు కూడా వేసిన అన్నమాట. ఎంత బాగుంటుందంటే చాలా రుచిగా ఉంటుంది. ఇక నేనైతే మిరపకాయలకు ఒక నాకు ఎంత దొరికిందంటే చింతకాయ కూడా తక్కువనే దొరికింది. ఇక చూడండి అన్ని పప్పులు కూడా వేసా పోపుకు, ఎల్లిపాయలు కూడా దంచిన. ఎల్లిపాయలు ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్గా ఉంటుంది. అందుకని ఎందులోనైనా కొంచెం వెల్లుల్లి ఎక్కువనే వేసుకోండి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఓకే, మంచిగా ఎల్లిపాయలు వేసినా ఇక పోపు వేస్తున్నా. ఎందుకంటే 5-6 కిలోలు అయితే మనం చింతకాయ తొక్కు తాప కొంచెం పోపు వేయచ్చు, కానీ ఇదెంత అంతా 800 గ్రాములే కనుక నేను ఒకేసారి పోపు పెడుతున్నాను. మంచిగా పోపు గోలుతుంది. ఇక పోపు గోలిన తర్వాత మనం ఇది చల్లారబెట్టాలి. చల్లారంది ఏ పచ్చళ్ళనైనా కూడా మనం కలపొద్దు అనమాట. అది నిమ్మకాయ, మామిడికాయ ఏదైనా కానీ అప్పుడే మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా రోజులు ఆగుతుంది అనమాట. మనం వేడిగుండంగా వేసినాం అనుకోండి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇక మంచిగా బంగారు రంగు వచ్చినాయి, పోపు అయితే మంచిగా గోలింది. ఇక చల్లారబెడతా, ఫ్యాన్ కింద ఇది పెడతాను. ఇది ఎప్పుడెప్పుడు చల్లారుతుందా అని చూస్తున్నాం అందరం. ఎందుకంటే ఏదైనా కూడా మనం ఏ పచ్చడి పెట్టినా కూడా అప్పుడు అది తినాలని ఉంటుంది కదా. అందరం వెయిట్ చేస్తున్నాం, లంచ్ టైం కదా. ఎంత బాగుందో అసలు. ఎల్లిపాయలు వేసిన తర్వాత ఇంకా ఆ సువాసనే వేరు. ఎంత మంచిగా గోలినాయి వెల్లుల్లి కూడా. ఇంకా నేను ఇక మనం గ్రైండ్ చేసిన రెడ్ మిర్చి, ఇది మీరు చూసే కలర్ రెడ్ మిర్చి అనమాట. ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను పచ్చి చింతకాయ వేసిన తర్వాత ఏ కలర్ వచ్చిందనేది. పచ్చి చింతకాయనే చింతకాయ తొక్కు అంటారు. అది సీజన్ ఇప్పుడే కనుక శివరాత్రి లోపు తప్పకుండా చింతకాయ తొక్కు పెట్టుకోండి. ఇక చూడండి మీరు చూసేది పచ్చి చింతకాయలు వేసి పచ్చి చింతకాయ పొట్టు తీసి మంచిగా గ్రైండ్ చేసిన తర్వాత ఇక కలర్ ఇట్లా అయిందనమాట. ఇప్పుడు ఇందులో అన్నీ వేసామన్నమాట మనం. ఇక మంచిగా పోపు ఇందులో ప్యాన్లు వేసి కలిపి ఇందులోకి వేడి వేడి అన్నంలో మనం వేసుకొని తింటే చట్నీ మస్తు అంటే మస్తు ఉంటుంది. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేము, ఇంకా అంత బాగుంటుంది అనమాట.
మంచి అంతా కలిసేటట్టు కలుపుతున్నాను. ఇక మొత్తం కూడా మన పండు మిర్చి చింతకాయ తొక్కు అంతా కలిసి గిదే అన్నమాట. ఒక చిన్న బాక్స్ అయ్యేలా ఉంది. అన్నం అయితే వేడిగా ఉంది. అందరం అయితే ఆకలితో చూస్తున్నాము. 2 కూరలు ఉన్నాయి ఈరోజు, అయినా కూడా అందరం చింతకాయ పచ్చడి కోసం వెయిట్ చేస్తున్నాం అన్నమాట. అందరికి ఇష్టం ఉంటుంది, పిల్లలైతే ఇంకా చాలా ఇష్టపడతారు. చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. చూస్తేనే తినాలనిపిస్తుంది. ఇంకెప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్నాము. ఎంత బాగుందో. ఇలా తక్కువ తక్కువ చేసుకోవడం కూడా చాలా మంచిది. ఇక నేనైతే ఇంకా ఇందులో మనకు నెయ్యి వేసుకుంటే సూపర్ అంటే సూపర్ రుచిగా ఉంటుంది. అందరికీ మనం వేడన్నం పెడుతున్నా ఇంట్లో పిల్లలకి వేడన్నం పెట్టుకుంటూ చింతకాయ తొక్కు వేసుకుంటూ మరి ఇప్పుడు తీసిన నెయ్యి వేడి చేసిన ఫస్ట్ ఇంకా ఈ నెయ్యి వేసుకొని తింటే ఇంకా మస్తు అంటే మస్తు ఉంటుంది. చూడండి, మనకు నచ్చినంత వేసుకోవచ్చు నెయ్యి అయితే. కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. చాలా న్యాచురల్గా మనం ఇట్లాంటివి మన ఇంట్లోనే చేసుకొని తిన్నామనుకోండి తొక్కులు, మనకి ఆరోగ్యం కూడా బాగుంటుంది. హెల్త్కు హెల్త్, టేస్ట్కు టేస్ట్ అన్నమాట. రుచికరమైనవి మన చేతులతో మనం చేసుకొని తింటే ఇంకా ఆ తృప్తే వేరు. కొంచెం నెయ్యి అయితే ఎక్కువనే వాడతాం మేము. ఎంత బాగుందో అసలు చట్నీ. ఇంకా అన్నం అందరం అసలు ఈ అన్నం సరిపోయేలా లేదు ఇవాళ, ఆకలి ఎక్కువ అవుతుంది. చింతకాయ తొక్కుని చూస్తే ఆకలి ఎక్కువనే అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా ఏ పచ్చళ్ళు అయినా కొత్తగా ఉన్నప్పుడు మస్తు ఇష్టంగా తింటాం కదా, చాలా ఇష్టంగా తింటాము. ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఎస్ వేసుకున్న కాడ మంచిగా ఇట్లా అంతా అని పెడుతున్నా, తీసిన కానీ ఇంకా తీసుకొని వేయాలనిపిస్తుంది. ఎందుకంటే కారం కూడా ఎక్కువ లేదు. ఇప్పుడు అసలు కారం అందరు తక్కువ తింటుండ్రు కనుక ఈ దొడ్డు మిర్చి అసలు కారం ఉండదు. ఒకప్పుడైతే మనం తోటలోకి వెళ్ళి తెంపుకొచ్చి మంచిగా గిన్ని కిలోలు గన్ని కిలోలు అని తీసుకొచ్చి మంచిగా ఫ్రెష్గా కడుక్కొని రోట్లో రుబ్బుకునేవారు పెద్దవాళ్ళు. అస్సలు ఇప్పుడు మనం మిక్సీలో పట్టడానికే ఇబ్బంది పడతాము. నెయ్యి అయితే కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా. మీరు చూసేది నా ప్లేటే అన్నమాట. ఆకలి అవుతుంది, అప్పటి నుండి వెయిట్ చేస్తున్నా ఎప్పుడెప్పుడు తిందామని. ఏంటంటే మనం ఏదైనా మామిడికాయ చట్నీ అయినా నిమ్మకాయ అయినా అన్నిటికంటే చింతకాయ తొక్కు చాలా ఇష్టపడతాము. అవైతే బాగా పెడతాం కానీ ఇది తక్కువ పెడతాం కదా. ఏ సీజన్లో పెట్టేది ఆ సీజన్లో మీరు కూడా తప్పకుండా పచ్చళ్ళు పెట్టుకోండి. మన ఇంట్లో మనం తయారు చేసుకొని తినే పచ్చళ్ళు ఏదైనా మనకు తృప్తినిస్తాయి. మనం బయట చాలా ఉన్నాయి, లేవని కాదు, రకరకాల పచ్చళ్ళు ఉన్నాయి మార్కెట్లో. చాలా రుచిగా ఉంది. నేనైతే ఎప్పుడెప్పుడు తిందామని అందరం చూస్తున్నాం, నేనే కాదు. <laughs> చాలా బాగుంది అసలు, ఇంకా మాటలు లేవు, అంత టేస్ట్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా రుచి.